అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏదో భోజనాలు మనం కూడా వచ్చినాం, భోజనం చేసినాం. బట్ పోతే ఈరోజు లేట్ అయిపోయింది వీడియో, ఓకేనా? బట్ స్క్రీన్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Alto 2010, సెకండ్ కార్ వచ్చేసి Hyundai Eon model 2017. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి Maruti Alto LXI model 2010, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, 1-2 piece touch-ups ఉన్నాయి. ఫ్యాన్సీ నెంబర్ ఉంది, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? బట్ పోతే 53,000 మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవెన్ అన్న. 350-400 కిలోమీటర్ కూడా ఇంజన్ ఇంత హీట్ కావట్లేదు, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. 53,000 మాత్రమే తిరిగింది, less driven, power steering, manual window, AC chilled ఉంది. Alto LXI model 2010, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న 1,08,500 ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి, ఓకేనా? లొకేషన్ హైదరాబాద్. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి Hyundai Eon model 2016 ending manufacturing, 2017 registration, 2032 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా 2026 14 వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్, బట్ పోతే power windows, central locking, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, but పోతే 80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉన్నాయి, రెండు వర్కింగ్ ఉన్నాయి. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు, ఓకేనా? Hyundai Eon model 2017, 2032 వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. Power steering, power window, central locking, AC chilled, petrol plus LPG రెండు వర్కింగ్ ఉన్నాయి. 80% టైర్స్ ఉన్నాయి, 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. లొకేషన్ వచ్చేసి బాల్కొండ, నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 8 కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. బట్ సెల్ఫ్ డిపాజిట్ 1000 రూపాయలు ఉంటుంది. ఒక్కసారి చేసుకుంటే మీరు కార్ కొనే వరకు ఎన్ని కార్ల నెంబర్ అయినా తీసుకోవచ్చు. చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మన కార్ కూడా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం, ఓకేనా? ఓకే, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. Okay, right, best of luck. ఏమైనా.